జన్మనిచ్చిన తల్లినున్న కొడక నన్ను కొట్ట నాయమేల కొడుకు కొడక నన్ను కొట్ట చేయించలేదురా కొడక పుండరీక అవను కొట్టద్దు కొడక అయ్యను కొట్టద్దు.
ఉర్రే!
దేవుడు ఎక్కడ రాలేడు కొడక తెలిసిన కొడుకు కోడలకైనా గాని జన్మనిచ్చిన తండ్రి దేవుడు, జన్మనిచ్చిన తల్లి దేవతండ్రు అయ్యా. కొడక నీ కాళ్ళు మొక్కుతాను కొడక,
రామ రాఘవ రామ.
కాలెత్తి తన్ను వంగదురా
నా కాళ్ళకేమైంది?
కొడక చేసుకున్న భార్య వాళ్ళ కొడుకు
రామ రాఘవ రామ.
కొడక చెయ్యెత్తి కొడతవారయ్యా
రామ రాఘవ రామ.
కొడక కట్టుకున్న భార్య వాళ్ళ ఎదురువా
రామ రాఘవ రామ.
నన్ను కాలెత్తి తన్ను ఒక కొడక
రామ రాఘవ రామ.
కొడక గుల్లెడు గుల్లగన్న కొడుకు
రామ రాఘవ రామ.
గురియడు నంటుకున్న కదరా
అయ్యో రామ రాఘవ రామ.
కొడక పుండరీక ఇవాళ నువ్వు ఇళ్ళల్లో పడితే కొడక ఎవరింటి పోయినా తల దాచుకుందు రాయ్యా. రాజ్యాన చక్రవర్తి బావా మొదలే మౌనం కాలేదు, కొసలు దూరమైతాయే అంటే నా మాట వినకుండా కొడుకు దగ్గరికి వస్తే బావా. కన్న తల్లాని చూడలేక కన్న తండ్రిని చూడలేక కొడుకు పుండరీకుడు వల్ల మరి చెప్పు పట్టి మరి సీమిరి పట్టి మరణ కొడుతున్నాడే బావా. చూసిన వల్ల చేసిన వల్ల చూసుకుందాం, ఏ భయాన్ని చూసుకుందాం, మనం ఉన్నంత ఈరవ లేదు, బ్రతికినంత లాభం లేదమ్మా అని జనక చక్రవర్తి వలుకుతా ఉంటే కనతల్లి సాత్యకమ్మ ఏమన్నది, నాదా మనం పిచ్చగుంట్లల్లో వచ్చినాము, గంగెట్లల్లో వచ్చినాము, బాల సంతోషంలో వచ్చిన వారి కొడుకు ముందర కొంగు యాపుకుంటే మన కొడుకు గుండె జాలాయి నావా గంగెట్ల అయితే నేను గంగెట్లోని కాదా, నా అయ్య పిచ్చగుంటోడైతే నేను పిచ్చగుంటోని కాదా అని కొడుకు సేరవీతడు కావచ్చనుకో అని ఆ తల్లి తన్నినా కొట్టినా అమ్మా కొడుకున్నా వేడికమ్మా
సిరిమల్లె జాజి.
కన్న తల్లి సాత్యాగి.
మరిమల్లె జాజి.
జన్మనిచ్చిన తల్లి అవ్వు.
సిరిమల్లె జాజి.
కొడుకు బేటి కాదు అవ్వా.
మరిమల్లె జాజి.
కొడక నా కొడక పుండరీక.
సిరిమల్లె జాజి.
జన్మనిచ్చిన తల్లిని కొడుకు.
మరిమల్లె జాజి.
జన్మనిచ్చిన తండ్రిని కొడుక.
సిరిమల్లె జాజి.
ఒక కొడక వాని తండ్రి.
మరిమల్లె జాజి.
తినక నీకు పెట్టుకున్నా.
సిరిమల్లె జాజి.
తాగాక పోసుకున్నా.
మరిమల్లె జాజి.
కొడక గంగెట్లల్లా రీతి గారు.
సిరిమల్లె జాజి.
నీ ఇంటి ముందడి కచ్చినావు.
మరిమల్లె జాజి.
ఇయ్యా బిచ్చగాళ్ళు అనుకోవు.
సిరిమల్లె జాజి.
కొడక అచ్చగాళ్ళు అనుకోవు.
మరిమల్లె జాజి.
మన ఇంటి భిక్షము కొడుకు.
సిరిమల్లె జాజి.
కొడక నా కొంగులా విడత కదరా.
మరిమల్లె జాజి.
ఇల్లెల్లి పోతర కొడుకు.
సిరిమల్లె జాజి.
గలవెల్లి పోతర కొడక.
మరిమల్లె జాజి.
కొడక
ఆ.
పుండరీక దరిద్రులము కొడుకుని
ఆ.
పెట్టేదాకా పోరు పెద్ద పిట్ట మగపోలు
కనుక్కున్నా పాపాత్ములం అనుకో. మన ఇంటి ముందడికి భిక్షగాడు తట్టి వెళ్ళగొడతావా కొడక? మేము భిక్షగాళ్ళ రీతిగా కొంగు యాపుకుంటున్నా.
పెడతా.
కొంగుల కొడక, నాకు ఇంటి భిక్షం పెడితే ఎవరి వాడకైనా ఎవరింటికైనా నాకు భిక్షం దొరుకుద్ది కొడక. నాకు భిక్షం పెట్టి అని అయ్యవ్వరాజులు కొంగు యాపుతున్నారు రా దేవుడా.
ఏ.
అది గిదగిద గిద ఊరికొచ్చింది.
ఏ.
జగోబాయి ఏమనుకున్నది, ఇవల్ల నా మొగని గుండె జాలై వాడు అన్నం పెట్టినా వాడు చీర తీసినా మళ్ళా నాకు ఇల్లు ఇంట్లో ఉంటే నాకు కీడనుకున్నది.
ఆ. ఆ.
మొగని గుండె జాలి కావద్దన్నది. మొగట మోడ నువ్వు పక్కకు జరుగు.
ఆ.
ఆ ఇంటి ముందర బీసగాళ్ళు వస్తే మొగళ్ళు బుచ్చం పెట్టరాదు, వాడళ్ళు దానం చేస్తారు.
ఆ.
నేను దానం చేస్తా రాదా మొగడాని మొగని ఇంట నూకేసింది పాపకారి జగోబాయ్యా.
ఆ. రమ.
అత్త సాత్యకి మామ జకునుడు బాధపడంగా పాపకారి అంటే జగోబాయి ఏమన్నది, మీకు అన్నం తింటే అహంకారం వస్తుంది, నీళ్లు తాగితే నీళ్ళు కూడా వస్తుంది, గంజి తాగితే కవరంతం వస్తుంది.
ఆ. ఆ.
మీకు అన్నం లేదు సున్నం లేదు, మంది నొల్లల్లా నన్నయ్య ఓకు, కోడలు ఏమి చెప్పి ఏమి నేర్పి తోలిందో కొడుకు కొట్టిండన్న పేరు నాకద్దు, నీకు అన్నం పెట్ట సున్నం పెట్ట అని ఆ మూడుదో ఏడు దోసిల్ల మన్ని తీసుకొచ్చి అత్త కొంగల వారవసింది పాపకారి జగోబాయ్యా.
ఆ. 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 ఆ.
ఆంధ్రకిచ్చి ఆ కొంగలు ఉంచింది. ఇది కూర అనుకోమన్నది. అత్త నువ్వు ఎటు పోతావు మామ, ఇప్పుడు ఎక్కడికి పోతారు? కొడుకు తన్నింది, కోడలు తన్నింది, ఎక్కడికి పోతారు అని అడిగింది. బిడ్డ, మాటువంటి అయ్యవ్వలు లోకం మీద ఎంతో మంది ఉన్నారు. కొడుకులు కొట్టినోళ్ళు, కోడళ్ళు ఇళ్ళల్లో కొట్టినోళ్ళు, కొడుకులు గంజి పోయక కోడళ్ళు దూరం కొడితే అక్కడ ఉన్నడే మగ భగవంతుడు కాశీ లోపల విశ్వనాథుడు పాండురంగడు కాశీలా ఇప్పటికి చూడు. తల్లిదండ్రిని కొడుకులు కొట్టు, కొడుకులు ఇళ్ళల్లో కొడితే, కోడళ్ళు ఇళ్ళల్లో కొడితే అన్న సత్రాలు ఏర్పాటు చేసి ఆ కొడుకులు బిడ్డలు దూరం కొట్టిన తల్లిదండ్రిని కాశీలో.